ఉన్న దాంట్లోనే సంతోషంగా ఎలా జీవించాలి, మనల్ని మనం ఎలా ప్రేమించుకోవాలి అనే రెండు టాపిక్ల మీద నేను కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. దేవుడు మనిషిని పుట్టించింది ప్రతి మనిషికి ఒక్కొక్క టాలెంట్ ఇచ్చే పుట్టించాడు. కానీ ప్రతి ఒక్కరు వాళ్ళలో ఏదైతే లేదో దానికోసమే ఎదురు చూస్తూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు. అది చాలా తప్పండి. దేవుడు మనకి ఏ టాలెంట్ అయితే ఇచ్చాడో దాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలి. అలాగే మీరు గమనించారో లేదో, మీ వేలిముద్ర మీ పక్కన వాళ్ళ వేలిముద్ర ఒకటే అవుతుందా? కాదు, అవదు. ఎందుకంటే దేవుని సృష్టి ఎంత గొప్పదంటే మీ వేలిముద్ర, మీ చుట్టుపక్కల వాళ్ళ వేలిముద్ర, మీ ఇంట్లో ఐదుగురు ఉన్నారనుకోండి, ఐదుగురులో ఎవరి వేలిముద్రలు ఒకటిగా ఉండవు. అలాగే కనుబొమ్మలు ఉన్నాయి చూసారా, మనకి ఇప్పుడు రేషన్ షాప్లో కానీ ఎక్కడైనా సరే ఎందుకు పెట్టారండి ఇవన్నీ? వాటి ద్వారా మనుషులను గుర్తించడానికి. సో చూడడానికి మనుషులందరూ ఒకలాగే ఉంటాం, కాకపోతే ఎత్తు, సన్నం, లావు, ఈ విధంగా ఉన్నామే తప్ప రంగులు తెలుపు, నలుపు, చామన ఛాయ ఇలా ఉంటారు తప్ప ప్రతి ఒక్క మనిషి వేలిముద్ర వేరు, ప్రతి ఒక్క మనిషి కంటి ముద్ర వేరు. సో దేవుడు దృష్టిలో ప్రతి మనిషికి దేవుడు ఒక్కొక్క టాలెంట్ ఇచ్చాడు. దాన్ని గుర్తించలేకే అందరూ చాలా బాధపడుతున్నారు. మనలో ఏవైతే ఉన్నాయో స్కిల్స్, అవి మనం బయటికి తీసి వాటిని అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత మనది. మన తల్లిదండ్రులు మనల్ని చదివించి ఒక పొజిషన్లో ఉంచుతారు. ఆ తర్వాత చదువైన అనంతరం మనలో ఉన్న టాలెంట్ని బట్టి మనం ఉద్యోగాలు వెతుక్కుంటాం, చేస్తాం. అదంతా ఒక విషయం అయితే, నాకు లేదు వాడికి ఉంది, లేకపోతే మన స్నేహితులు వాళ్ళు ఇలా సెటిల్ అయ్యారు, వీళ్ళు ఇలా సెటిల్ అయ్యారు అని ఎవరినో చూసి మనం బాధపడకూడదండి. మన తాహతులో, మనకున్న స్తోమతలో, మన ఆర్థిక సమస్యలు రాకుండా మనం వాటిని ఎలా ఈజీగా అధిగమించి మనకు ఉన్న దాంట్లోనే ఎలా మనం డెవలప్ అవ్వాలి అనే దాని గురించి మనం ఫోకస్ పెట్టాలి. ఉదాహరణమైన జీవితం మనకు ఉండాలి. ప్రతి ఒక్కరు ఒక టైం టేబుల్ ఏర్పాటు చేసుకోవాలి. మనకి దేవుడు 24 గంటలు టైం ఇచ్చాడు. అందులో 10 గంటలు, 12 గంటలు నిద్ర, మిగతా 12 గంటలు మనం ఉద్యోగాలకి వెళ్తాము, లేకపోతే వేరు వేరు వ్యాపారాలు చేసుకునేవాళ్ళు, కాలేజీలకి, స్కూల్స్కి వెళ్ళేవాళ్ళు పగలంతా అక్కడ గడుపుతారు. ఉదాహరణకి మనం పొద్దున్నే 6 గంటలకి నిద్రలేస్తే 8 పనులు చేసుకుని ఆఫీస్కి వెళ్ళటం, లేకపోతే మధ్యాహ్నం లంచ్ చేయడం, సాయంత్రం ఇంటికి వచ్చాక మళ్ళీ పనులు. అదే ఉదాహరణకు ఆడవాళ్ళు అనుకోండి, ఇంట్లో పని చేయాలి, ఉద్యోగంలో కూడా చేయాలి. నేను చెప్పేది ఏంటంటే ప్రతిదానికి ఒక టైం ఉంటుంది. ఉదాహరణకి ఉప్పు అమ్ముతారు. వాళ్ళు ఎప్పుడు అమ్ముతారండి? మిట్ట మధ్యాహ్నం వచ్చి అమ్ముతారా? లేదండి, ఎర్లీ మార్నింగ్ 6 to 9 మధ్యలో వచ్చి అమ్ముతారు. 9 కూడా కాదు, 7 క్లోజ్ చేసుకుని వెళ్తారు. అలాగే మన ఇళ్ళ దగ్గర చెత్త, మనం చెత్త వాళ్ళు వస్తారు, చెత్త వేయండి అని అడుగుతారు మున్సిపాలిటీ వాళ్ళు. వాళ్ళు ఎప్పుడు వస్తారండి? వాళ్ళు ఉదయమే వస్తారు.
మనం నిత్యావసరంగా వాడుకునే పాలు, పాలు పోసే వ్యక్తి మనకి ఎన్నింటికి వస్తారండి? ఉదయమే వస్తారు. అలాగే పేపర్ ఎప్పుడు వేస్తారు? వాళ్ళు ఉదయమే వస్తారు. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నా? కూరగాయలు అమ్మేవాళ్ళు కానీ, ఆకుకూరలు కానీ, చేపలు కానీ ఏమైనా అంటే అవి అమ్ముకోవడానికి ఆ టైం ఉదయం అన్నమాట. ఎందుకంటే ఆఫీసులకి, స్కూల్స్కి వెళ్ళే వాళ్ళకి క్యారేజీలు వండుకుని తీసుకెళ్ళాలి కదా, అప్పుడే అమ్ముతారు. అలా కాకుండా నేను ఎప్పుడు మధ్యాహ్నం లేచి నేను ఉప్పు కొంటాను, లేకపోతే మధ్యాహ్నం కూరగాయలు కొంటాను, నాకు నచ్చినప్పుడు చేస్తాను, నాకు నచ్చినప్పుడు తింటాను అంటే కుదరదండి. మన జీవితం మన చేతుల్లోనే ఉంది. అన్నిటికన్నా ఫస్ట్ దేవుని చేతుల్లో ఉంది. మనం ఉండాల్సిన పద్ధతిలో మనం ఉంటూ దేవుని బతిమలాడుకుంటే దేవుడు దీవిస్తాడు. మనం అసలు ఒక క్రమ పద్ధతిలో లేకుండా ఉంటే మన దేవుడు మాత్రం ఎలా దీవిస్తాడండి? జీవమరణాలు దేవుడు మన ముందే పెట్టాడు. మనం తీసుకునే నిర్ణయాల మీద మన జీవితం ఆధారపడి ఉంది. తెలుసుకోవాలి కదా. మనం కరెక్ట్గా ఉదయం లేవాలి, పనులన్నీ చేసుకోవాలి, టిఫిన్ తినాలి, మళ్ళీ మధ్యాహ్నం టైంకి తినాలి, ఇంట్లో పనులన్నీ చేసుకోవాలి. ఈరోజు నేను బ్యాంకుకి వెళ్ళి నా అకౌంట్ ఏదో తేడా వచ్చింది మార్పించుకోవాలనుకున్నా, ఆ రోజే ఆ పని చేయాలి. రేపు వెళ్దాం, ఎల్లుండి వెళ్దాం అని సమయం వేస్ట్ చేశారనుకోండి, దానికి సమయం అయిపోతుంది. తర్వాత అది చేయను అంటారు. అప్పుడు మీరు ఏం చేస్తారు? సమయం ఉండగానే ఏదైనా చేయాలండి. ఒక పని మనం ఉదయం లేవగానే బాధ్యత గల వాళ్ళైతే ఈరోజు ఏమేం పనులు చేయాలని రాసుకోవాలి. మన పనులన్నీ మనం చేసుకోవాలి. అంతేగాని మనం ఏం చేయకుండా ఇంట్లో సోమరిగా కూర్చుంటే మన పనులు అవుతాయండి? సరే, ఇదంతా ఒక ఎత్తు పెడితే మనలో లేని టాలెంట్ గురించి ఎవరు ముఖ్యంగా బాధపడద్దు. మనకున్న దాంట్లోనే మనం మెరుగ్గా ఉండాలి. ఎవరినో చూసి మనం మెచ్చుకోవడం కాదు, ఎవరో చేసిన వీడియోలు చూడడం కాదు, వాళ్ళు ఇలా చేశారు వీళ్ళు ఇలా చేశారని చెప్పడం కాదు. మనమే ఒక సెలబ్రిటీగా, I mean celebrity అంటే నేను వేరే విషయాలు, వేరే లోకానుసారమైన వాటి గురించి నేను మాట్లాడలేదండి. మీకు దేవుడు ఏ టాలెంట్ అయితే ఇచ్చాడో ఆ టాలెంట్ని మీరు అభివృద్ధి చేసుకున్నప్పుడు మీరు సెలబ్రిటీ అవుతారు. మిమ్మల్ని 10 మంది చూస్తారు. ఒక గుర్తింపు కోసం మనం పాటుపడాలి. మనం నిజాయితీగా మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోతే గుర్తింపు అదే వస్తుంది. అంతే తప్ప నిరాశగా నేనేం చేయలేను, నా వల్ల ఏమీ కాదు అనుకోవడం చాలా పొరపాటు అండి. ఎవరితోనూ పోల్చుకోకండి. మీకు దేవుడిచ్చిన టాలెంట్ని మీరు ఉపయోగించుకోండి. నిరాశ పడకండి. ఉన్న దాంట్లో సంతృప్తిగా జీవించండి. ఓకేనా అండి? ఇలాంటి నిరాశాభావమైన ఆలోచనలు మీకు వచ్చినప్పుడు ప్రతిదీ పాజిటివ్గా ఆలోచించుకోండి. చిన్న ఉదాహరణ, మనకి దేవుడు అన్ని అవయవాలు మంచిగా ఇచ్చాడు. కుంటి వాళ్ళని మనం రోడ్ల మీద వెళ్తున్నప్పుడు కుంటి వాళ్ళు, బెగ్గర్స్ కనిపిస్తూ ఉంటారు, కాళ్ళు లేని వాళ్ళు, కళ్ళు లేని వాళ్ళు. వాళ్ళతో పోల్చుకుంటే మనం ఎంత మంచిగా ఉన్నామండి? ఒక్కసారి మనసులో ఆలోచించుకోండి. ఇలా ఆలోచించినప్పుడు మీరు చాలా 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 సంతోషపడతారు. దేవుడు నాకు అలాంటి పరిస్థితి ఇవ్వలేదు, నన్ను ఇలా ఉంచినందుకు నేను చెయ్యాలి, నేను మంచిగా ఉండాలి, నా జీవితాన్ని క్రమ పద్ధతిలో కొనసాగించుకోవాలి, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా నాకు ఇచ్చిన పని నేను చేసుకోవాలి. లేదు పని లేదు, ఉద్యోగం లేదు, చదువు లేదు, మీ టాలెంట్ని ఉపయోగించి చిన్న ఉద్యోగం చేసుకోండి. మీరు చేసే ఉద్యోగంలోనే మీరు అభివృద్ధి చెందండి. దేవుడు తప్పక దీవిస్తాడు. ఈ విధంగా పాజిటివ్ మైండ్తో మీకున్న టాలెంట్ని ఉపయోగించుకుంటూ మంచిగా ఉండాలని ఏదో కొద్ది మాటలు నాకు చెప్పాలని ఆశ కలిగింది. ఇంకా నేను చాలా వీడియోలు చేయాలని ఆశపడుతున్నాను. తప్పకుండా చూడండి, చివరి వరకు వినండి, లైక్ కొట్టండి ప్లీజ్, నన్ను ఎంకరేజ్ చేయండి. నేను నాకు తెలిసిన మంచి, నాకు అనుభవాలు, నేను తెలుసుకున్న మంచి విషయాలు మీ అందరితో షేర్ చేయాలని ఆశ కలిగి చిన్న వీడియో చేస్తున్నాను. తప్పులుంటే దయతో మన్నించండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ శ్రేయోభిలాషి కొండేటి సుశీల.